To Mahatma T V. జర్నలిస్టులకు ఇరవై వేలు పింఛన్ కల్పించాలని, ఉచిత వైద్య సదుపాయం కల్పించాలని రాష్ట్ర స్థాయి వెటరన్ జర్నలిస్టుల సమావేశంలో వక్తలు రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. దేశంలోని వివిధ రాష్ట్రాల్లో అమలు చేస్తున్నట్టుగా వెటరన్ జర్నలిస్టులకు రాష్ట్ర ప్రభుత్వం పింఛన్ సదుపాయం కల్పించాలని ఏపీ వెటరన్ జర్నలిస్ట్ యూనియన్ నేతలు డిమాండ్ చేశారు. సోమవారం విజయవాడ ప్రెస్ క్లబ్లో జరిగిన సమావేశంలో యూనియన్ అగ్రనేతలు ఎంవి రామారావు, సిరందాసు, నాగార్జున, వెంకటరత్నం మాట్లాడుతూ గతంలో ప్రజా సమస్యలపై పోరాడిన సీనియర్ జర్నలిస్టులు నేడు వృద్ధాప్యంలో ఆర్థిక అనారోగ్యంపై పోరాడాల్సిన పరిస్థితి వచ్చిందన్నారు. కనీసం మందులు కొనుక్కునే పరిస్థితి లేక ఎంతో మంది జర్నలిస్టులు కొట్టుమిట్టాడుతున్నారన్నారు. మన దేశంలో పదహారు రాష్ట్రాల్లో వెటరన్ జర్నలిస్టులకు ఆయా రాష్ట్రాల ప్రభుత్వాలు పింఛన్లు ఇస్తున్నారని, లక్షల సంఖ్యలో వృద్ధులకు పింఛన్ ఇస్తున్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఐదు వందల లోపు ఉన్న వెటరన్ జర్నలిస్టుల పట్ల దయ చూపాలని వారు కోరారు. వెటరన్ జర్నలిస్టులకు నెలకు ఇరవై వేలు గౌరవ పింఛన్తో పాటు ఉచిత ఆరోగ్య బీమా, ఉచిత వైద్య పరీక్షల సౌకర్యం కల్పించాలని యూనియన్ నేతలు విజ్ఞప్తి చేశారు. వెటరన్లకు రాష్ట్రంలో అన్ని ఆర్టీసీ బస్సుల్లో ఒకటి బై మూడు చెల్లుబాటు అయ్యేలా పాసులు మంజూరు చేయాలని, జిల్లా జర్నలిస్టులు స్టేట్ పాస్ ఇవ్వాలని వారు విజ్ఞప్తి చేశారు. ఎంతో మందికి సంక్షేమ పథకాలు అమలు చేస్తున్న కూటమి రాష్ట్ర ప్రభుత్వం అతి తక్కువ ఉన్న వెటరన్ జర్నలిస్టుల పట్ల దయ చూపాలని కోరుతున్నది. ఈ సమావేశానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వెటరన్ జర్నలిస్టులు పెద్ద ఎత్తున హాజరయ్యారు. ఇదే సమావేశంలో ఈ సమావేశంలో వెటరన్ జర్నలిస్టుల రాష్ట్ర స్థాయి కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. ఈ మేరకు వెటరన్ సమస్యలకు సంబంధించిన వినతి పత్రాన్ని ఉండవల్లి సీఎం కార్యాలయంలో సమర్పించారు.
అందరికీ అన్ని ప్రాంతాల వారికి కూడా సమాన ప్రాతినిధ్యం అనేది ఇవ్వాలనే
అందరికీ తెలిసిన విషయాలే కాబట్టి ఇక ఓకే, thank you.
మనం కోరాల్సింది ఏమిటంటే పెన్షన్, వెటరన్ జర్నలిస్టులకి పెన్షన్ సౌకర్యం కల్పించాలి. పొరుగున ఉన్నటువంటి తమిళనాడు, ఒరిస్సా, మహారాష్ట్ర, హర్యానా, కేరళ ఇటువంటి రాష్ట్రాల్లో మరి పెన్షన్ సౌకర్యాలు జర్నలిస్టులకి కల్పించారు. అయితే ఇక్కడ మనకు వచ్చినటువంటి సమస్య ఏమిటంటే
లేదు. మన తరఫున కూడా చిత్తూరులో ప్రెస్ క్లబ్ ఉంది. రంగనాథ్ రెడ్డి మనం ఏపీడబ్ల్యూలో వైస్ ప్రెసిడెంట్ పనిచేశాడు, హిందూ రిపోర్టర్. ప్రెస్ క్లబ్ తరఫునే పోరాడి హౌస్ రైట్ సాధించాడు ఆయన. యూనియన్ సంబంధం ఆయన యూనియన్లో కూడా వైస్ ప్రెసిడెంట్ పనిచేశాడు. ఉత్త ప్రెస్ క్లబ్ తరఫునే హౌస్ రైట్ కూడా సాధించాడు. ప్రెస్ క్లబ్ తరఫునే ఉద్యమాలు చేస్తున్నారు. కాబట్టి మన సీనియర్ జర్నలిస్ట్ ఫోరం ఈరోజు కేరళలో మంచిగా పెట్టారు, చెడ్డగా పెట్టారు, ఆల్ ఇండియా కాంగ్రెస్ పెడతారు ఆగస్టు ఇరవై ఇరవై ఒకటి. వాళ్ళు చూస్తా ఉంటే ప్రతిరోజు వాళ్ళది ప్రొఫెషనల్ యాక్టివిటీస్ మీరు చూస్తారు, గ్రూపులో మీరు ఉంటారు. ప్రొఫెషనల్ యాక్టివిటీస్ పుస్తకాలు రాయడం కానీ, ఆర్టికల్స్ రాయడం కానీ, పబ్లిష్ చేయడం కానీ, ఫ్యూచర్లో ఇరవై పంతొమ్మిది ఇరవై రెండు పెట్టినటువంటి పత్రికల్లో సమాచారం కానీ క్రోడీకరించి ఎంత బాగా చేసుకో.
తిరుపతిలో ఉన్నారన్నమాట పెద్ద వేల వాళ్ళంతా కూడా చాలా బాగా ఇనిషియేటివ్ తీసుకున్నారు శ్రీధర్ వీళ్ళంతా అనమాట.
ఇండియాలో శ్రీధర్ అని ఉన్నాడు ఆయన.
అయితే ఆ యాక్టివిటీ తర్వాత నిజం చెప్పాలంటే వెటరన్స్ కిందే మనం అంత బాగా వెళ్ళలేకపోయాం, పెద్దవాళ్ళు కాబట్టి పిల్లల మళ్ళీ మనం ఏది గబాలు అక్కడ పరిగెత్తడం ఇటు పరిగెత్తడం గోడ ఏది మనం చేయలేము. సో ఒక డిగ్నిఫైడ్గా ఉన్నాం కాబట్టి దీన్ని ఎక్కువ తీసుకెళ్ళలేకపోయాం, ప్రతి దగ్గర ఏలు పెట్టలేకపోయాం మనం. అయితే హౌస్ రైట్స్ గురించి ఇక్కడ.
ఆ యాక్ట్ ప్రకారం ఫిఫ్టీన్ ఇయర్స్ రిటైర్మెంట్ అయిపోయింది పక్కన పెడితే సీనియర్ జర్నలిస్ట్ అనేది మనం చెప్పుకోవచ్చు. అంటే జర్నలిస్ట్ అనేది ఎప్పుడు రిటైర్మెంట్ లేదు. ఇప్పుడు చాలా మంది నాకు తెలిసి రాస్తుంటారు, ఇప్పుడు కూడా ఆర్టికల్స్ రాస్తుంటారు. నేను కూడా మొన్న రాశాను వార్త, మా నిజామాబాద్లో మెయిన్ పేపర్లో వచ్చింది, షేక్ బాబు గారు అని తెలుసు, ఆర్టికల్ ఎడిట్ పేజీలో వచ్చింది. మిగతా పేపర్ కూడా రాస్తాను. ఇప్పుడు కూడా నేను నెలలో ఒకటో రెండో వార్తలు రాస్తాను ఉంటాను. అంటే మనం ఇక్కడ క్రియేటివిటీ ఉన్నాం. ఇక్కడ మన అనేది వెటరన్ జర్నలిస్ట్ అంటే అధికారుల దగ్గరకు బయటకు పోతారు, మీరా సరే మీ జర్నలిస్ట్ అది పక్కన పెట్టి రెగ్యులర్గా పనిచేసిన జర్నలిస్ట్ సమస్యలు చూసి మన ఏదైనా టైం ఉంటే మనకు వాళ్ళు మనం కేటాయిస్తాం, లేదంటే మనం చూస్తాం పోవడం అనేటువంటి ఒక ఏహభావం అనేది కనబడతాం. అలాంటి నేను చూస్తాను కాబట్టి నాతో పాటు మీకు కూడా ఐడియా ఉంటుంది. కాబట్టి ఆ పదం అనేది మనం.